Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Jayalalithaa గారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఫిబ్రవరి ఎయిటీన్త్ని జన్మించారు. ఆవిడ మైసూర్లో జన్మించారు. ఆవిడ అస అంటే జయలలిత కాకుండా ఆవిడ అసలు పేరు అయితే కమలవల్లి. వా ఆవిడ తల్లి ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చింది. ఆవిడ సినిమాల్లో నటించేవారు. ఆవిడ ద్వారా జయలలిత గారు కూడా సినిమాల్లోకి యాక్ట్ చేస్తున్నారు. చంద్రన్ అనే వ్యక్తి ద్వారా వ్యక్తి ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. అతను చనిపోయిన తర్వాత అతని వారసురాలుగా ఈవిడ ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఆవిడ ఫస్ట్ టైం అయితే నైన్టీన్ నైంటీ వన్లోని సీఎంగా ఎన్నికయ్యారు. నైన్టీన్ నైంటీ వన్ నుంచి నైన్టీన్ నైంటీ సిక్స్ వరకు ఒక లేడీగా కాకుండా తను ఐదు రూపాయలకే భోజనం పథకం పెట్టింది. అలాగే ఐదు రూపాయలకి మినరల్ వాటర్ సప్లై కూడా చేసింది. అది ఫుల్గానే అనుకున్నట్టుగా కంప్లీట్ అయింది ఆవిడ చేసిన వాటిలో. అక్కడ ప్రజలు తమిళనాడు వాళ్ళందరికీ చాలా మంచిగా చేసింది ఈవిడ. కాకుండా మన ఇక్కడ కూడా అలాంటి వాళ్ళు రావాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే అలాంటి వాళ్ళు వస్తేనే మన గవర్నమెంట్ కూడా అంత ఎదుగుతుంది అంటే అని నేను కోరుకుంటున్నాను. ఒక అమ్మాయిగా నేను కూడా ఆవిడని స్ఫూర్తిగా తీసుకుంటున్నాను, చాలా గర్వపడుతున్నాను.
నా పేరు క్రాంతి అండి. ప్రస్తుతం తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి జయలలిత గారు, ఆవిడ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించారు. అయితే ఆవిడ మొదటగా ఆవిడ ప్రస్థానం అనేది సినీ చరి సినీ జీవితం నుంచి ప్రారంభమైంది. తర్వాత ఆవిడ తమిళనాడు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే ఒక సాధారణమైన వ్యక్తి నుంచి సినీ జీవితంలో అంతటా ఎత్తుకి ఎదిగి ఆ తర్వాత ఒక రాజకీయ వ్యక్తిగా ఆవిడ ఎదగాలి అంటే దాని వెనక ఎంతో కృషి అనేది ఉంటుంది. అందులోనూ ఒక మహిళ అయ్యుండి కూడా ఆవిడ ఇంత స్థాయికి స- వెళ్ళగలిగింది అంటే దాని వెనక తప్పకుండా ఆవిడ యొక్క కృషి పట్టుదల ఉన్నాయి. ప్రస్తుతం ఆవిడ తమిళనాడు యొక్క రెండవ మహిళా ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఆవిడ ఆరోగ్యం అనేది క్షీణించి ఉంది. ఈ తరుణంలో తమిళనాడులో ప్రజలందరూ కూడా ఆవిడ కోసం ఎంతో ఆందోళన పడుతున్నారు, ఎన్నో పూజలు అనేవి చేస్తున్నారు. ఒక వ్యక్తిని ఇంతగా ఆరాధించడం అనేది జరుగుతూ ఉందంటే కనుక ఆవిడ యొక్క చేసినటువంటి గొప్ప విషయాలు ఎన్నో ఉన్నాయి. తమిళనాడు అంటే అమ్మ, అమ్మ అంటే తమిళనాడు అన్న విధంగా చాలామంది చెప్తూ ఉంటారు మనకి. అయితే ఆవిడ తమిళ, తెలుగు, తమిళ, కన్నడలోని చాలా చిత్రాలు అనేవి నటించారు. ఒక మహిళగా ఆవిడ ఇవన్నీ సాధించడం అనేది చాలా గొప్ప విషయం అండి. ప్రస్తుతం ఆవిడ ఆరోగ్య పరిస్థితి విషమించింది. ఆవిడ త్వరగా కోలుకోవాలని మేము అందరం దేవుని ప్రార్థిస్తున్నాం.
నా పేరు భానుశ్రీ. జయలలిత గారు అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చిన ప్రస్తావన సినీ పరిశ్రమ, అంటే కలమ తల్లి అయిన సినీ పరిశ్రమ.
జయలలిత గారు ఫస్ట్ మనకు తెలిసిన సినీ పరిశ్రమ కాబట్టి ఆవిడ నూట నలభై చిత్రాలకు పైగా నటించింది. అంతేకాక నెక్స్ట్ రాజకీయ రంగంలోకి ప్రవేశం పెట్టింది. ముఖ్యమంత్రిగా తమిళనాడుకి ఎన్నికవడం గొప్ప విశేషంగా చెప్పవచ్చు. ఆవిడ ప్రజ ప్రజలకు చేసిన సేవలు ఎంతో ఉన్నతమైనవిగా చెప్పవచ్చు. ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చాలామంది లేడీస్ ఆ పూజలని, వ్రతాలని, నోములని ఎన్నో చేశారు. రీసెంట్ ఆదాయ పన్ను కేసులో కూడా ఆవిడ అది నిర్ధారణ చేసి కోర్టు వారు ఎంచి ఇది తప్పుడు ఆరోపణ నిర్ధారించి రెండు వేల పదిహేనులో ఆవిడ మళ్ళీ ముఖ్యమంత్రిగా తమిళనాడు ఎన్నుకోవడం జరిగింది. అలాంటి జయలలిత గారు ఇప్పుడు ఆవిడ చావు బతుకుల్లో ఉన్నారు. సో ఇది చాలా సినీ పరిశ్రమ అవనివ్వండి, రాజకీయ పరిశ్రమ అవండి, చాలా ఒక బాధాకరమైన విషయంగా మనం కూడా ఆవిడ చేసిన సేవలు ఎంతో ఎక్కువగా చెప్పవచ్చు.
తమిళనాడు ప్రజలకు చెప్పుకోవచ్చు. నా పేరు నందిని సార్. నేను బీఎస్సీ కంప్లీట్ చేశాను. ఇప్పుడు జయలలిత జయలలిత గారు ఈ పరిస్థితి చూసి చాలా బాధాకర విషయము అందరికీ మనకి. ఆవిడ అసలు తమిళనాడు ప్రజల్లోని ప్రజల గుండెల్లోని ఎందుకు నిలిచిపోయారంటే ఆవిడ చేసిన సంస్కరణలు బట్టి ప్రజల గుండెల్లో అలా నిలిచిపోయారు. ఆ సంస్కరణలు ఏంటంటే చెప్పలేను సార్. ఇప్పుడు తమిళనాడు ప్రజల తమిళనాడు స్టేట్లోని రాష్ట్రపతి పాలన విధించలేదంటే అక్కడ కారణం ఆవిడ చేసే సంస్కరణలు బట్టి అక్కడ రాష్ట్రపతి పాలన విధించలేదు. ఒక విధంగా చెప్పాలంటే జయలలిత గారు ఇప్పుడు ఆ స్టేట్ యొక్క జీడిపి ఇంక్రీజ్ అయినా సార్ అక్కడ అక్కడున్న ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలని వాళ్ళకి ఆ సేల్స్ ట్యాక్స్ అనేది రెడ్యూస్ చేయడం, తగ్గించేయడం లాంటివి ఎన్నో గొప్ప సంస్కరణలు చేయడం వల్ల సారీ తమిళనాడు ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. ఇప్పుడు నేను ఇలాగ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఆవిడ కోలుకుంటారని. అప్పుడు లండన్ డాక్టర్స్ వచ్చారు, బాగా కోలుకున్నారని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఈ న్యూస్ వినడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆవిడ కోలుకోవాలని ఆశిస్తున్నాను.
నా పేరు ప్రియాంక అండి. ఆహ్, జయలలిత గురించి కానీ తన గురించి, తన పరిపాలన గురించి ఒక కంట్రీ అంతా తన గురించి వెయిట్ చేస్తుంది. తను బయటికి రావాలి, హెల్తీగా ఉండాలి అని. అంటే తన గురించి తెలుసుకోవాలనే యాంగ్జైటీ నాకు చాలా ఎక్కువ అవుతుంది. ఒక్క మనిషి ఒక కుటుంబంలో ఒక మనిషి పి- ఆహ్, లేకపోతేనే ఎంత ఇబ్బందిగా ఉంటుందో అదే అదే తల్లి ఆహ్, మొత్తం ఆహ్, హెల్తీగా మళ్ళీ బయటికి రావాలని కోరుకుంటున్నాను. ఆహ్, జయలలిత గురించి బాగా తెలుసుకోవాలి. తనలాగా కొంచెం కాకపోయినా కొంచెమైనా బాగా ఉండాలని నేను అనుకున్నాను. తను నా ఇన్స్పిరేషన్గా మార్చుకుంటున్నాను ఇప్పటి నుండి. అండ్ తను కంప్లీట్గా హెల్తీగా బయటికి రావాలని ఆ దేవుని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
కుమార్. జయలలిత గారి ఆరోగ్య పరిస్థితి బాగోలేదని తెలిసి చాలా బాధపడుతున్నాను. ఆమె నైన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మైసూర్లో జన్మించారు. ఆమె చాలా చిన్ననాటి నుండే చాలా మూవీస్ అలాగే మంచి కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు. నైన్టీన్ నైంటీ సెవెన్లో డి ఎంజిఆర్ ఎంజీఆర్తో ఎంజీఆర్తో రాజకీయంలో పాల్గొనడానికి ప్రయత్నించారు. కానీ కొన్ని పరిహ పరిస్థితుల వల్ల ఆమె నైన్టీన్ ఎయిట్ నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ టూలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. Nineteen eighty four to nineteen eighty nine ఆమె రాజ్య రాజ్యసభ సభ్యురాలుగా నామినేట్ అయ్యారు. తరువాత ఎంజీఆర్ మరణ అనంతరం నైన్టీన్ నైంటీ వన్లో సీఎంగా ప్రస్థానం ప్రారంభించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు fifth I think fifth time ఆమె సీఎంగా తెలంగాణ తమిళనాడు సీఎంగా ప్రమోట్ అయ్యారు. ఆమె ప్రస్థానంలో ఇంతవరకు మైనస్లు అనేవి లేవు. ఆమె పరిపాలనతో ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్ ఎందుకని నేను చెప్పగలుగుతున్నాను అంటే, నేను అక్కడ భారత్ బెంజ్లో జాబ్ చేశాను. అప్పుడు చూసి ఆమెకి ఎంత ఆరాధిస్తున్నారు, దైవం కన్నా ఎక్కువగా ఆరాధిస్తున్నారు. సో ఆమె ఆరోగ్యం బాగుపడాలని నేను కోరుకుంటున్నాను.
కుమార్, నేను పార్వతీపురం నుంచి వచ్చాను. జయలలిత గారి గురించి చెప్పుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడని సౌత్ ఇండియన్ డ్రీమ్ గర్ల్ అని అయితే నేనైతే చెప్పగలను డెఫినెట్లీ. అప్పటి కుర్రవాళ్ళకి ఏంటంటే నిజంగా డ్రీమ్ గర్ల్ ఆవిడ. నాకు పర్సనల్గా అయితే సావిత్రి గారి తర్వాత నచ్చిన యాక్ట్రెస్ జయలలిత గారు. చాలా మంచి యాక్ట్రెస్. అలానే రాజకీయాల్లో కూడా చాలా మంచి పనులు చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంపీగా సెలెక్ట్ అయ్యి తర్వాత ఎంజీ గారు ఎంజీఆర్ గారు చనిపోయిన తర్వాత స్వతంత్రంగా తనకు తాను పార్టీ అధ్యక్షురాలుగా ప్రకటించుకున్నారు. తమిళనాడుకి ఐదు సార్లు ముఖ్యమంత్రిగా చే చేశారు జయలలిత గారు. ఇది ఐదవసారి నాకు తెలిసి. సో ఆవిడకి ఇలా హెల్త్ కండిషన్ బాగోకపోవడం చాలా బాధాకరమైన విషయం. తొందరగా కోలుకొని ఆవిడ మళ్ళీ ఇలానే ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టి ప్రజలకి ఎన్నో ఇంకా ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటున్నాను.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.